కాంతమ్మకు తన కొడుకులు రంగా, వాసు అంటే చాలా ఇష్టం. ఎప్పటికీ తన కొడుకులు ఒక ఇంట్లోనే ఉండి బ్రతకాలని చెప్తూ ఉండేది. వెన్నెల, హాసిని అనే ఇద్దరు అక్క చెల్లెళ్ళని చూసి తన కొడుకులకి పెళ్లి చేసింది. కోడళ్ళొచ్చిన తరువాత ఇంట్లో పరిస్థితులు మారిపోయాయి. హాసిని గొప్పగా బతకాలనుకునే కోరిక వల్ల ఆ ఇంట్లో గొడవలు మొదలయ్యాయి. అన్నదమ్ముల మధ్య చిచ్చురేగింది.
ఒరే అన్నయ్య, మర్యాదగా చెప్తున్నా, ఈ ఇల్లు నా సొంతం. ఇది అమ్మకు సంబంధించిన ఇల్లు. అమ్మకి తలకొరివి పెట్టేది నేనే కాబట్టి ఈ ఇల్లు నాకే సొంతం. ఒరేయ్, చూస్తున్నా కదా అని విర్రవీగకు. ఈ ఇంటికి పెద్దవాణ్ణి నేను కాబట్టి ఈ ఇల్లు కూడా నాకే సొంతమవుతుంది. రేయ్ ఆగండర్రా ఆగండి, అలా పోట్లాడుకోకండిరా. చిన్నప్పటి నుండి ఎన్నో ఆశలు పెట్టుకున్నాను, మీరిద్దరూ విడిపోకూడదని, ఒకే ఇంట్లో కలకాలం బ్రతుకుతారని అనుకున్నాను. కానీ మీరలా ఉండటం లేదే. ఇలా పోట్లాడుకుంటే ఎలారా? ఏవండి మీరే చెప్పండి.
నేనేం చెప్పలేనే. వాళ్ళు ఆస్తి కోసం ఇలా గొడవ పడతారని నేనెప్పుడూ అనుకోలేదు. ఇది మనం ముందే గ్రహించి ఉంటే రెండిళ్ళు కట్టుకునే వాళ్ళం కదా.
నాన్న కాస్త ఆగండిరా, అన్నీ మాట్లాడుకుందాం, మీరలా పోట్లాడుకోకండి. అమ్మా వెన్నెల, నువ్వన్నా చెప్పమ్మా. హాసిని, నువ్వు కూడా మీ ఆయన్ని గొడవపడొద్దని చెప్పమ్మా.
ఏంటత్తయ్యా, మమ్మల్నిలా ఎన్ని రోజులని బ్రతకమంటారు? మా ఆయన ఉద్యోగం చేసి బాగా సంపాదిస్తున్నాడు. అందరూ మా ఆయన జీతం డబ్బులపైనే ఆధారపడి బతుకుతున్నారు. ఇప్పుడేమో ఆయన్నే ఇష్టం వచ్చినట్టంటుంటే నేనెలా ఉంటాను చెప్పండి?
అవతలుంది మీ అక్కే కదా. మీరిద్దరూ నా కొడుకుల్ని విడిపోకుండా చూసుకుంటారనుకుంటే ఇప్పుడు ఇలా చేస్తున్నారేంటమ్మా?
అత్తయ్యా, నన్ను క్షమించండి. పరిస్థితుల్ని నేను మార్చలేకపోతున్నాను. నేనేం చెయ్యలేకపోతున్నాను. ఇదిగో ఏవండి, నా మాట వినండి. మీ తమ్ముడితో గొడవపడొద్దు. పోనీ మరిదికేం కావాలో అడగండి. నిదానంగా కూర్చుని మాట్లాడుకోండి. అలా చాలాసేపు అరుచుకున్న తరువాత రంగావాసులు మౌనంగా ఉంటారు. ఇక వెన్నెల అలా చెప్పడంతో తన భర్త రంగా తన తమ్ముడితో ఇలా అంటాడు.
చూడు తమ్ముడు, మనం అమ్మా నాన్నల్ని అలా బాధ పెట్టడం తప్పు కదా. పోనీ ఈ ఇంట్లోనే ఉందాం, విడివిడిగా వంటలు చేసుకుందాం, ఏమంటావురా?
అలా జరగడానికి వీల్లేదు. మమ్మల్ని వదిలేయండి. మేం సంతోషంగా బ్రతకటం మీకిష్టం లేదా? మీరు సంపాదించి ఎన్ని రోజులైంది? ఈ ఇంటికి ఖర్చు చేసిన డబ్బుతో మేమొక పెద్ద బంగ్లానే కొనుక్కోవచ్చు.
హాసిని, నీ పంతమేంటే? చెప్పిన మాట వినవా నువ్వు?
చూడక్కా, నా జీవితం నా ఇష్టం. మేం మీతో ఉంటే మీలాగే పేదవాళ్లుగా ఉండిపోతాం. నా పిల్లల్ని బాగా చదివించుకోవాలి. వాళ్ళని పేదవాళ్లుగా బతకనివ్వకూడదు.
నాకు పిల్లలున్నారు కదా, నేను కూడా అలాగే ఆలోచిస్తాను. కానీ కుటుంబాన్ని మాత్రం విడగొట్టాలని అనుకోను కదా.
అదంతా నాకు అనవసరమక్కా, ఇంకేం చెప్పకు. ఆస్తి పంపకాలు జరగాల్సిందే. అందులో కూడా మాకీ ఇల్లు ఇవ్వాల్సిందే. ఇక కాంతమ్మ రంగయ్య చాలాసేపు ఆలోచించిన తరువాత ఒక నిర్ణయానికొస్తారు. రంగయ్య తన ఇద్దరు కొడుకుల్ని చూసి,
మన ఇంటిని, ఇంటి ఆవరణను రెండు భాగాలుగా చేస్తున్నాను. అందులో ఇంటిని చిన్నోడు వాసుకిస్తున్నాను. ఇక ఇంటి పక్కనే ఉన్న ప్రాంతాన్ని పెద్దోడు రంగాకిస్తున్నాను.
ఏంటి నాన్నా, ఇంటి పక్కన పెద్ద చెట్టు తప్ప ఇంకేం లేదు. అక్కడెలా బతకగలం చెప్పండి? చెట్టు కింద బతకాలంటే బ్రతకాల్సిందే, వేరే దారి లేదు. మేం కూడా నీతో పాటే ఉంటాం నాన్నా. మమ్మల్ని కూడా వద్దని చెప్తే ఏ నుయ్యో గొయ్యో చూసుకుంటాం. అత్తయ్యా, అంత మాట అనకండి. మీరు పెద్దవారు, మీరు చెప్పినట్టే చేస్తామత్తయ్యా.
అలా కన్నీళ్లు పెట్టుకుంటూ రంగా వెన్నెల తమ పిల్లల్ని తీసుకుని కట్టుబట్టలతో ఇంటి నుండొచ్చేస్తారు. ఇక కాంతమ్మ రంగయ్యలు చిన్న కొడుకు కోడల్ని చూసి,
చూడమ్మా, ఆడదాని శోకం ఆడదానికి మాత్రమే తెలుస్తుంది. ఇప్పుడు నా బిడ్డలు విడిపోతున్నారు. ఆస్తి రెండు భాగాలయ్యింది. ఒకవేళ రేపొద్దున నేను చనిపోతే నా శరీరాన్ని రెండు భాగాలు చెయ్యమని మాత్రం నువ్వు అడక్కమ్మా, అడక్కు.
ఒరే వాసు, ప్రతి మగాడి విజయం వెనుక ఒక ఆడదుంటుందంటారు. అలాగే ప్రతి మగాడి అపజయం వెనుక కూడా అదే ఆడదుంటుందనే విషయం గ్రహిస్తే నీ జీవితం కూడా మారిపోతుంది. మేం వెళ్తున్నాం, కానీ నీకే ఇబ్బంది వచ్చినా, నీకే సమస్య వచ్చినా అమ్మా నాన్న అంటే చాలు, నిన్ను మా ప్రాణాలు అడ్డేసైనా కాపాడుకుంటాం. పిల్లలు జాగ్రత్త.
వెళ్తున్నాం హాసిని. ఇక నా బిడ్డను నీ చేతిలో పెట్టి వెళ్తున్నాను. జాగ్రత్తగా ఉండండి, సంతోషంగా బతకండి.
ఇలా దెప్పి పొడిచింది చాలు. అలా సూటిపోటి మాటలు మాట్లాడకండి. వెళ్లేవారు వెళ్ళిపోవాలి, అంతేగాని ఇలాంటి మాటలేంటి చెప్పండి. అనాల్సినవన్నీ అనేశారుగా, ఇక దయచెయ్యండి.
అలా హాసిని గుచ్చిగుచ్చి మాట్లాడుతుంటే కాంతమ్మ రంగయ్యలు అక్కడి నుండి వెళ్ళిపోతారు. కట్టుబట్టలతో వెన్నెల వాళ్లు వెళ్తుంటే జోరుగా వర్షం కురుస్తుంది. ఆ వర్షంలోనే తడుస్తూ చెట్టు కిందకి చేరుకుంటారు. తన పిల్లలతో తడుస్తున్న వెన్నెలని చూసి కాంతమ్మ బాధపడుతూ, నిన్ను నీ బిడ్డల్ని చెట్టు కిందికి చేర్చాను. నాపై కోపముంటే క్షమించమ్మా వెన్నెల. తప్పనిసరి పరిస్థితుల్లో తప్పక చేశాను. మిమ్మల్ని బాధ పెట్టాను. అత్తయ్యా, కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. జీవితం నేర్పే గుణపాఠం ఇది. బంధాలు శాశ్వతం కావు. అది ఇప్పుడు రుజువైందంతే.
ఇక బాధపడటం మానేసి జరగాల్సిన పని గురించి ఆలోచించండి. ఒరే రంగా, ఏదైనా ఇల్లు చూసుకుందాం, అద్దెకు తీసుకుని బ్రతుకుదాంరా.
నేను అదే అనుకుంటున్నా నాన్నా. వద్దండి వద్దు. అలా చేయటం వల్ల మనకి ఆర్థిక ఇబ్బందులొచ్చే అవకాశం ఉంది. ఇక్కడే ఈ చెట్టు కిందే మనం బతకాలి. ఈ చెట్టు దగ్గర ఎలా అమ్మా? ఈ చెట్టునే మన ఇల్లుగా చేసుకుందామత్తయ్యా.
అలా వెన్నెల ఆ చెట్టునే ఇల్లుగా చేసుకుంది. ఆ చెట్టు కొమ్మలపై గదులు ఏర్పాటు చేస్తారు. ఇక కాంతమ్మ రంగయ్య ఉండేందుకు ఒక గది, పిల్లలకి మరొక గది, రంగా వెన్నెల ఉండడానికి ఇంకొక గదిని ఆ చెట్టులోనే ఏర్పాటు చేసు. మరోవైపు వాళ్లని గమనిస్తున్న హాసిని, ఏవండి, ఇంక మనం ఈ ఇంటి రూపురేఖలు పూర్తిగా మార్చెయ్యాలి. దీన్నొక బంగ్లాలాగా చేసెయ్యాలి.
చేసేద్దాం చేసేద్దాం హాసిని, నువ్వలా చూస్తూ ఉండంతే
అంటూ వాసు చాలా డబ్బు ఖర్చు పెట్టి మరీ ఆ ఇంటిని బంగ్లాలా చేయిస్తాడు. వాళ్లని చూసిన కాంతమ్మ,
డబ్బుతో దేన్నైనా కొనొచ్చనుకుంటున్నారు. చివరికి వాళ్ళ తప్పు తెలుసుకునే రోజొస్తుంది.
చూడు కాంతా, ఈ చెట్టు మా తాత ముత్తాతల కాలం నుండి ఉంది. ఇలా మనకి ఆశ్రయం ఇస్తుందని అస్సలు ఊహించలేదు. నిజం చెప్పాలంటే ఆ ఇంట్లో ఉన్నదానికంటే ఇక్కడుండటమే నాకు చాలా సౌకర్యంగా అనిపిస్తుంది.
నాకు అలాగే ఉందండి.
ఇంతలో వెన్నెల తన అత్తామామల్ని భోజనానికి పిలుస్తుంది. అందరూ వచ్చి తినడానికి కూర్చుంటారు. ఆ సమయంలో వెన్నెల,
అత్తయ్య, తుఫానుందంట, మనం కాస్త జాగ్రత్తగా ఉండాలి.
గతంలో చాలాసార్లు తుఫాన్లు వచ్చాయి. అప్పుడు కూడా ఈ చెట్టు చాలా దృఢంగా నిలబడింది. దీనికేం కాలేదు.
ఇప్పుడు కూడా ఏం కాదు మావయ్య గారు, మీరేం కంగారు పడకండి.
అందరూ అలా కూర్చొని సరదాగా మాట్లాడుకుంటూ పిల్లల గురించి కబుర్లు చెప్పుకుంటూ తింటారు. ఇంతలో తుఫాన్ ఎక్కువైంది. వర్షం జోరుగా పడుతుంది. ఆ రోజు రాత్రికి భారీ వరదలు ముంచెత్తాయి. ఆ వరదలకు హాసిని బంగ్లా మొత్తం మునిగిపోయింది. ఏవండి, తొందరగా పదండి, మేడపైకెళ్ళాలి మనం. పిల్లలు, ఆ గొడుగులు తీసుకోండి.
అయ్యో, అంతా నా కర్మ. ఎంత పని జరిగిపోయింది. డబ్బు పోసి ఈ బంగ్లా కట్టినా కూడా ఏం లాభం లేదు.
ముందు మీరు పదండి, మనం వెంటనే మేడపైకెళ్ళాలి. లేదంటే ఈ నీళ్లలో మునిగిపోతాం. పదండి.
అంటూ హాసిని వాసులు తమ పిల్లల్ని తీసుకుని మేడపైకెళ్తారు. గొడుగులు పట్టుకుని బాధపడుతూ ఉంటారు. ఇక వాసు హాసినీలు పక్కనే చెట్టుపై కాపురముంటున్న వెన్నెల కుటుంబాన్ని చూస్తారు. సంతోషంగా మాట్లాడుకుంటూ అందరూ తింటుండడం చూసిన వాసు,
తప్పు చేశాం, మనకి శాస్తి జరగాల్సిందే. అక్కడ చూడు, అది కదా ఆనందం అంటే. నేను చాలా పెద్ద తప్పు చేశాను. బంగారం లాంటి తల్లిదండ్రుల మాట వినకుండా తప్పు చేశాను. అందుకే నాకిలా జరుగుతుంది.
మీకేమైనా పిచ్చా? వర్షం పడి వరదలొస్తే మీ తప్పెలా అవుతుంది చెప్పండి? ఇలా బాధపడితే ఎలా? చూస్తూ ఉండండి, వాళ్లకంటే మనం చాలా గొప్పగా బతుకుతున్నాం, ఇంకా బ్రతుకుతాం కూడా.
గొప్పగా బతకటం గురించి తర్వాత ఆలోచించొచ్చు. ఇప్పుడు ప్రాణాలతో బయటపడటం ఎలాగో చూడు.
అంటే ఏంటి మీరు చెప్పేది? ఇలా చేతగాని వాడిలా ఆలోచించకండి.
ఇప్పుడు నా పిల్లల్ని కాపాడుకోవాలి, అదే నాకు ముఖ్యం. నీ మాటలు నాకు అనవసరం.
అయితే ఇంటి నుండి వెళ్దాం పదండి.
చూసావు కదా వరదలు, ఇప్పుడిక్కడి నుండి వెళ్తే ఇక అంతే సంగతి. మా అమ్మని బాధ పెట్టాను, దేవుడిలాంటి అన్నయ్యని వదులుకున్నాను.
వాసు హాసినీలు అలా మాట్లాడుతుంటే వరదలు ఇంకాస్త ఎక్కువయ్యాయి. అప్పుడే ఇల్లు కూడా కూలిపోవడానికి సిద్ధంగా ఉంటుంది. చెట్టుపై నుండి రంగా వెన్నెల అది గమనిస్తారు. వెంటనే తమ వద్ద ఉన్న తాడు తీసుకుని దాని సాయంతో మేడపైకొస్తారు. మేడపై ఉన్న పిల్లల్ని హాసిని వాసుని ఆ తాడు సాయంతో పక్కనే ఉన్న చెట్టుపైకి చేర్చుతారు. తన అత్తమామల్ని చూసి హాసిని సిగ్గుతో తలదించుకుంది. అత్తయ్యా, తప్పు చేశాను. నేను చేసిన తప్పేంటో ఇప్పుడు నాకర్థమైంది.
చూడమ్మా, జీవితం మనకు చాలా నేర్పుతుంది. మొదట గుణపాఠాలు నేర్చుకుంటాం, వాటిని పాఠాలుగా చేసుకుని జీవితంలో ముందుకు సాగుతాం. నువ్వు చేసిన తప్పేంటో నీకు తెలిసింది కదా. ఇక నువ్వు ఏ తప్పు చెయ్యవు, నాకు తెలుసు.
ఎప్పుడు తిన్నారో ఏంటో, వేడివేడిగా రొట్టెలు చేసేస్తాను, తిందురు రండి. అక్కా, నన్ను క్షమించక్కా, నిన్ను చాలా బాధ పెట్టాను.
క్షమాపణలెందుకే ఇప్పుడు? నువ్వు నా చెల్లివి, పరాయిదానివి కాదుగా. ఇక అన్నీ మర్చిపోయి రండి తిందాం.
అలా రంగా తన తమ్ముడు వాసుని హత్తుకుంటాడు. పిల్లలంతా కలిసిపోయి తమ తల్లిదండ్రుల్ని చూసి నవ్వుకుంటారు. అందరికీ వేడివేడిగా రొట్టెలు చేసి పెట్టింది వెన్నెల. అలా వరదలు తగ్గే వరకు ఆ చెట్టుపైనే అందరూ కలిసిమెలిసి సంతోషంగా బ్రతుకుతారు. పూర్ణమ్మకు ఇద్దరు కోడళ్లు, వెన్నెల, హాసిని. వెన్నెల పల్లెటూరి నుండి వచ్చిన అమ్మాయి, హాసిని పట్నం నుండి ఆ ఇంట్లో కోడలిగా అడుగుపెట్టిన అమ్మాయి. వాళ్ళిద్దరిలో చాలా వ్యక్తిత్వం ఉంటుంది. పెద్ద కోడలు వెన్నెల ఉదయాన్నే నిద్రలేచి పని చక్కబెడుతూ ఉంటుంది.
చిన్న కోడలు మాత్రం తన ఇష్టం వచ్చినప్పుడు నిద్రలేస్తుంది. అత్తగారు ఆమెని చూసి చూడనట్టుగా వదిలేస్తుంది. ఎందుకంటే పట్నం అమ్మాయి కాబట్టి. అయితే ఓ రోజు పూర్ణమ్మ ఇంటికి కొత్త కోడళ్ళని చూడ్డానికి చుట్టుపక్కల ఆడవాళ్లొచ్చారు. దాన్ని చూసిన పూర్ణమ్మ,
ఏంటొదినా అందరూ ఒకేసారి ఇలా వచ్చారు? ఏముంది, కోడళ్ళెలా ఉన్నారో ఏంటో చూద్దామనొచ్చాం. అవునా, ఒక్క నిమిషం పిలుస్తాను. అమ్మాయి వెన్నెలా, ఇలా రామ్మా
అని పిలవడంతో వెన్నెలక్కడికొచ్చింది. వెన్నెలని చూసిన వాళ్ళు భలే అందంగా ఉందని చెప్పుకుంటున్నారు. పార్వతి పక్కనే ఉన్న శాంతమ్మ ఆమె జుట్టుని చూసి,
అమ్మా వెన్నెలా, నువ్వు జుట్టుకి ఏం నూనె వాడతావు? ఎంత పొడవుగా ఒత్తుగా ఉంది, ఏం షాంపూ వాడతావు? నేను షాంపూలు అలాంటివి వాడను పిన్నిగారు, నేను సహజ సిద్ధంగా షాంపూని తయారు చేసుకుంటాను.
ఆ మాట వినగానే వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఎలా తయారు చేస్తారో మాకు చెప్పమని అడుగుతారు. అప్పుడు వెన్నెల కుంకుడుకాయల దగ్గర నుండి తను షాంపూ తయారు చేయడానికి ఏమేం వాడుతుందో అన్నీ చెప్తుంది. వాళ్ళంతా దాన్ని విని భలేగా చెప్పావంటారు. ఇంతలో పార్వతి,
పెద్ద కోడలు సరే, చిన్న కోడలెక్కడా? ఆ అమ్మాయిని కూడా పిలు, ఒకేసారి మాట్లాడేసి వెళ్ళిపోతాం. అమ్మా వెన్నెలా, నువ్వెళ్ళి హాసినిని నేను రమ్మన్నానని చెప్పు
అని పెద్ద కోడలికి చెప్పడంతో ఆమె అక్కడి నుండి హాసిని గదికి వెళ్ళి నిద్రపోతున్న తనని లేపింది. హాసిని బద్ధకంగా నిద్రలేచి, ఏంటక్కా ఇంత పొద్దున్నే నన్ను నిద్రలేపావు, ఏం కొంపలు మునిగిపోయాయని?
అబ్బా, గట్టిగా అరవకు, అత్తయ్య వాళ్ల స్నేహితులొచ్చారు మనల్ని చూడ్డానికి, అందుకే అత్తగారు నిన్ను పిలవమని చెప్తే వచ్చాను.
ఈ చుట్టుపక్కల వాళ్ళకి ఏం పని పాట లేదనుకుంటా, మనల్ని చూడ్డానికి వస్తున్నారు. మనమేమైనా హీరోయిన్సా? వాళ్ళకి కోడలు లేరా ఏంటి అని తిట్టుకుంటూనే బయటకొస్తుంది. ఆమెని చూసి అందరూ సిటీ కోడలు అనిపించుకుందంటూ గుసగుసలాడతారు. పార్వతి ఆమె జుట్టు చూసి,
ఏంటి వెన్నెలా, నీ తోడికోడలు నీకు తన జుట్టు రహస్యం చెప్పలేదా ఏంటి? నీ జుట్టు కొంచెమే ఉంది.
తనకేం చెప్పలేదు అని ఏదో చెప్తుండగా చిన్న కోడలు హాసిని, ఇప్పుడు నా జుట్టుతో మీకేం పనండి? నన్ను చూడాలనుకున్నారు, చూశారు, ఇక వెళ్ళిపోండి, అంతేగాని నా జుట్టుతో మీకేం పని
అని చాలా కోపంగా మాట్లాడింది. ఆ మాటలు విని వాళ్ళేమీ మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతారు. అత్తగారు ఏం మాట్లాడాలో అర్థం కాక నిలబడిపోతారు. హాసిని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తనలా వెళ్ళి అద్దం ముందు నిలబడి తన జుట్టు చూసుకుంటూ,
మరికొన్ని రోజుల్లో చాలా అందమైన జుట్టుని నా సొంతం చేసుకోకపోతే నా పేరు మార్చుకుంటాను. ఎక్కడ చూసినా దాన్ని మాత్రమే పొగుడుతున్నారు. నన్ను నా జుట్టుని అసలెవరూ పట్టించుకోవట్లేదు అని కోపంగా అనుకుంటుంది. ఇంతలో వెన్నెల అక్కడికొచ్చి,
చూడు హాసిని, నేను నీకు న్యాచురల్గా జుట్టెలా పెంచుకోవాలో చెప్తాను. అవి చేస్తే చాలు. అడ్డమైన షాంపూలన్నీ వాడకు.
నువ్వేం నాకు చెప్పాల్సిన అవసరం లేదు. కొన్ని రోజుల్లో చూడు, నీకే అర్థమవుతుంది నేను వాడే షాంపూల వల్ల ఎంత లాభం ఉంటుందో అని. ఆ మాటలకి వెన్నెల,
నీ ఇష్టం
అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత హాసిని తనకి కావలసిన షాంపూలు, జుట్టుకి కావలసిన నూనెలు అన్నీ కూడా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంది. కొన్ని రోజుల తర్వాత ఆర్డర్లొచ్చాయి. ఇక ఆమె వాటిని వాడటం మొదలెడుతుంది. అలా రోజులు గడుస్తున్నాయి. పెద్ద కోడలు సహజ సిద్ధంగానే జుట్టుని పెంచుకుంటుంది. హాసిని మాత్రం నూనెలు వాడి నానా హంగామా చేస్తుంది. సరిగ్గా 2 నెలలు గడిచాయి. షాంపూలు వాడటం వల్ల హాసిని జుట్టు మొత్తం ఊడిపోతుంది. తనకి బోడిగుండు వచ్చేస్తుంది. దాన్ని చూసి బోరున ఏడుస్తూ, హోరి దేవుడా, నేను చేసిన పనికి నాకు తగిన శాస్తి జరిగింది. నేనిప్పుడెలా బయటికి వెళ్ళాలి? నా భర్తకి నా వాళ్లకి ఏం సమాధానం చెప్పాలి? నా ముఖం ఎవరికి చూపించగలను అని బాధపడుతుంది. ఇక ఈ విషయం ఎవరికీ తెలియకూడదని ముసుగు వేసుకుని బజారుకు వెళ్లి ఒక విగ్గు కొనుక్కొని దాన్ని వేసుకొని తనది కూడా చాలా పెద్ద జుట్టన్నట్టుగా అందర్నీ నమ్మిస్తుంది. అలా ఉండగా ఒకరోజు అత్తగారు అనుకోకుండా హాసిని గదికొచ్చింది. అక్కడ విగ్గు చూసి ఆశ్చర్యపోయింది. దాన్ని తీసుకుని అత్తగారు,
ఇదిక్కడికెలా వచ్చింది? నాకెందుకో ఎప్పటి నుండో కోడలి మీద అనుమానంగా ఉంది. ఈరోజు ఈ అనుమానం తేలిపోవాలి అని భావించి దాన్ని తీసుకుని లోపలికెళ్ళిపోతుంది. కొంత సమయం తరువాత స్నానాల గది నుండి తన గదిలోకొచ్చిన హాసిని
అక్కడ విగ్గు లేకపోవడంతో కంగారు పడిపోతుంది. ఓరి దేవుడా, విగ్గెవరు తీసుకెళ్లిపోయారు? కొంపదీసి ఏదైనా కుక్క లాక్కుని పోలేదు కదా అని కంగారు పడుతుండగా అత్తగారు రావటం గమనించి తలుపు వేసేసింది. అత్తగారు బయట నిలబడి,
అమ్మాయి హాసిని, తొందరగా బయటికి రా. ఎంతసేపు గదిలో ఉంటావు? గుడికి టైం అయిపోతుంది. ఇంకా కొంచెం సేపు ఉంటే గుడి తలుపులు కూడా మూసేస్తారు. తొందరగా రామ్మా
అని పిలవడంతో లోపలున్న హాసిని, అత్తయ్యా, నా కొంట్లో అస్సలు బాగోలేదు, మీరు వెళ్ళండి.
ఖచ్చితంగా ఈ విగ్గు తనది అనుకుంటా
అని అత్తగారు మనసులో అనుకుని,
తలుపు తీయమ్మా
అని పిలుస్తుంది. ఇంతలో ఇంటి వెనుక నుండి వెన్నెల హాసిని గదిలోకొచ్చి ఆ విగ్గునిచ్చి,
ఇది అత్తగారు నీ గదిలో నుండి ఇంటి లోపలికి తీసుకెళ్లటం నేను గమనించాను. నాకు అనుమానం వచ్చింది. అందుకే తనకి తెలియకుండా నేను షాప్కి వెళ్ళి అలాంటిదే ఇంకో విగ్గు తీసుకొచ్చాను. ముందు దీన్ని తీసుకో, తర్వాత ఏం జరిగిందనేది మనం మాట్లాడుకుందాంలే
అని అనగానే తను సరే అని దాన్ని తీసుకుంది. వెన్నెల అక్కడి నుండి వెళ్ళిపోయింది. హాసిని ఆ విగ్గు పెట్టుకుని తలుపు తీసింది. అత్తగారు దాన్ని చూసి ఆశ్చర్యపోయారు.
తలుపు తీయడానికి ఇంతసేపేంటి?
ఒంట్లో బాగోలేదత్తయ్యా, అందుకే గుడికి రావడానికి కుదరదు. నేను చెప్తున్నా మీరు వినట్లేదు. పైగా నేను అమ్మవారి అలంకరణ కోసం విగ్గు కొనుక్కొచ్చాను, అది కూడా కనిపించట్లేదు. ఆ మాట విన్న అత్తగారు తన మనసులో,
ఏంటి అది అమ్మవారి అలంకరణ కోసం తీసుకొచ్చిన విగ్గా? అయ్యయ్యో, నేను కోడల్ని అనుమానించాను. సర్లే, ఈ విషయం ఇంతటితో వదిలేయటం మంచిది
అని అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఇక అందరూ కూడా గుడికెళ్తారు. గుడికి వెళ్లి అందరూ తిరిగొచ్చిన తరువాత వెన్నెల హాసినిని ఏం జరిగిందో చెప్పమని అడగ్గా, నేను అన్ని రకాల షాంపూలు వాడటం వల్ల నా జుట్టు మొత్తం ఊడిపోయింది. నా పరువు పోతుందన్న భయంతో నేను విగ్గు తీసుకొచ్చాను అని ఏడుస్తూ చెప్తుంది.
అసలెందుకలా చేశావు? నేను ముందే చెప్పాను కదా, సహజ సిద్ధంగా షాంపూలు వాడితే జుట్టు అదే పెరుగుతుందని. నా మాట వినకుండా నువ్వింత దూరం తెచ్చుకున్నావు.
ఆ మాటకి తను ఏడుస్తూ, అక్క, నీకు గుర్తుందా, చిన్నప్పటి నుండి అందరూ నీ జుట్టు పెద్దగా ఉందని అంటుంటే నాకు కోపం వచ్చేది. అప్పుడు మనిద్దరి మధ్య పెద్ద గొడవయ్యేది. నేను నిన్ను కొడుతున్నానని చెప్పే కదా నిన్ను వేరే వాళ్ళకి అమ్మ వాళ్ళు దత్తత ఇచ్చారు. అనుకోకుండా మళ్ళీ మనం ఒకే ఇంట్లోకి కోడళ్లుగా కాపురానికొచ్చాం. ఇక్కడికొచ్చిన తరువాత కూడా అందరూ నిన్నే పొగుడుతున్నారు. అది చూసి నేను తట్టుకోలేకపోయాను. అందుకే రకరకాల షాంపూలు ఆర్డర్ చేసి వాడాను. చివరికి ఇలా అయిపోయింది అని ఏడుస్తూ జరిగిన విషయం చెప్పింది.
జరిగిందేదో జరిగిపోయింది, దాని గురించి వదిలేయ్. ఇప్పుడేం చెయ్యాలనేది నేను చెప్పినట్టుగా చెయ్యి. నెల రోజుల్లో నీ జుట్టు నీకు తిరిగొచ్చేస్తుంది
అని చెప్పడంతో హాసిని సరే అంది. ఇక అప్పటి నుండి వెన్నెల చెప్పినట్టు హాసిని చేయడంతో ఆమెకి తన తల మీద జుట్టు రావటం మొదలవుతుంది. సరిగ్గా నెల రోజుల తరువాత కొత్త జుట్టొచ్చేస్తుంది. దాన్ని చూసి ఆమె చాలా సంతోషిస్తూ, మా అక్క మాటలు వినకుండా నేను చాలా పెద్ద తప్పు చేశాను. మా అక్క గనక లేకపోతే జీవితాంతం నేను ఆ విగ్గు పెట్టుకోవాల్సి వచ్చేది అని చాలా బాధగా తన అక్కకి కృతజ్ఞతలు మనసులో చెప్పుకుంది. మరికొన్ని రోజులు గడిచిన తరువాత హాసిని జుట్టు కొంత కొంత పెరగటం మొదలవుతుంది. 3 నెలలకి ఆమె జుట్టు మరింత పొత్తుగా తయారవుతుంది. దాన్ని చూసిన హాసిని సంతోషించటమే కాక వాళ్ళక్కతో, అక్క, నీలాగే చాలా పెద్ద జుట్టు నాకు కూడా వచ్చేసింది. ఇప్పుడు నేను చాలా సంతోషంగా ఉన్నాను ఇప్పుడు నేను కూడా గొప్పగా చెప్తాను, మా అక్క వాడే సహజ సిద్ధమైన షాంపూ వాడటం వల్ల నాకు కూడా ఒత్తైన జుట్టొచ్చిందని. నీకు చాలా కృతజ్ఞతలక్కా.
ఇప్పుడు నువ్వు సంతోషంగా గర్వంగా బయట తిరగొచ్చు
అని వెన్నెల అనడంతో తను మరింత సంతోషిస్తూ, మనిద్దరం కలిసి తిరిగొచ్చక్కా, పదా అంటూ వాళ్ల పొడవైన జుట్టు అందరికీ చూపిస్తూ సంబరపడతారు.